అందరికీ నమస్కారం. దశకుమార చరిత్రను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మగధ దేశాన్ని పరిపాలన చేసే రాజహంసుని మీదికి పొరుగు రాజ్యం మాళవ దేశానికి రాజైన మానసారుడు దండెత్తి వస్తాడు. ఆ సమయంలో రాజహంసుడు అతనిని ఓడించి, నీవు గర్వించవద్దు, వినయంగా ఉండు అని చెప్పి క్షమించి వదిలిపెడతాడు. కానీ అది అవమానంగా భావించిన మానసారుడు శివుని గురించి గొప్ప తపస్సు చేసి ఆయన దగ్గర ఒక గ అపురూపమైన గదను కానుకగా సంపాదించి ఆ వరగర్వంతో మళ్ళీ ఈ మగధ దేశం మీదకి దండయాత్రకు వస్తాడు. ఆ సమయంలో ఈ రాజహంసుడు అతనిని ఎదిరించలేకపోతాడు. ఈమె తన రాణి అప్పటికి నిండు చూలాలు. ఆమెను ఎలాగైనా కాపాడాలని సైనికులు ఇంకా కొంతమంది పరిచారికలు ఆమెను రహస్య మార్గం గుండా అడవి ప్రాంతానికి తీసుకొని వెళ్ళి రక్షిస్తారు. యుద్ధంలో రాజు ఆ మానసారుడితో పోరాడుతున్నప్పుడు రథం నడుపుతున్న రథసారథి చచ్చిపోతాడు. చచ్చిపోతే రాజు మూర్ఛపోతాడు. గుర్రాలు బెదిరిపోయి అరణ్యంలోకి ఆ రథాన్ని లాక్కొని వెళ్ళిపోతాయి. ఆ సమయంలో చాలామంది రాజులు రాజు చనిపోయాడు అనుకున్నారు. ఈ విషయాన్ని మంత్రులు రాణితో చెప్తున్నారు. మహారాణి, రాజుగారు మరణించారని నిశ్చయంగా చెప్పలేము. అలాంటప్పుడు నీవు ఆత్మాహుతి చేసుకోవడం న్యాయం కాదు. పైగా నీవు గర్భవతివి. గర్భంలో శిశువు కోసమైనా నీవు జీవించి ఉండాలి. నీకు పుట్టబోయే కుమారుడు చక్రవర్తి అవుతాడని జ్యోతిష్కులు చెప్పారు. అందువల్ల నీవు అగ్నిప్రవేశం చేసే ప్రయత్నం మానుకోవ మానుకోవలసింది అని హితబోధ చేశారు. వసుమతి వారికేమీ బదులు చెప్పలేక ఊరుకున్నది. అయితే పతి వియోగ దుఃఖం ఆమెకు దుర్భరమైంది. అర్ధరాత్రి వేళ అంతా నిద్రపోతూ ఉండగా ఆమె మెల్లగా లేచి అడవిలోకి వెళ్ళింది. అక్కడ ఒక చెట్టు కొమ్మకు పైట చెంగు వేలాడదీసి ఉరి వేసుకోవడానికి సిద్ధమైంది. ప్రాణేశ్వర, నీవు లేని బ్రతుకు వ్యర్థం. నేనిప్పుడే ఉరిపోసుకొని నీ సన్నిధికి వస్తున్నాను అని ఆమె పెద్ద పెట్టున విలపిస్తూ ఆత్మహత్యకు ఒడికట్టింది. అయితే ఆ చెట్టు కొమ్మకే రాజహంసుని రథం తగులుకొని ఉన్నది. రథం మీద మూర్ఛపోయి ఉన్న రాజహంసుడు అప్పుడప్పుడే కళ్ళు తెరిచి మెల్లగా తెప్పరిల్లుకుంటున్నాడు. వసుమతి ఆర్తనాదాలు అతని చెవిన పడ్డాయి. వెంటనే అతను, వసుమతి, వద్దు వద్దు, నీవు ఆత్మహత్య చేసుకోవద్దు, నేనిక్కడే ఉన్నాను అని గద్గద కంఠంతో కేక పెట్టాడు. ఆ కేక వసుమతికి వినిపించింది. అది భర్త కంఠస్వరమని ఆమె గుర్తించింది. ఆ మాటలు అమృత వాక్కుల వలె ఆమె చెవి సోకాయి. ఇదేమిటా అని ఆశ్చర్యపడింది. ఆత్మహత్యా ప్రయత్నం విరమించి గబగబా ఆ మాటలు వినిపించిన దిక్కునకు పరిగెత్తింది. అక్కడ చూడగా రథం మీద రాజహంసుడు కనిపించాడు. వెంటనే ఆమె అందరినీ నిద్రలేపి ఆ సంతోష వార్త తెలియజేసింది. మంత్రులు రాజభటులు గుమికూడారు. రాజును చూసి సంతోషించారు. తలవని తలంపుగా రాజు క్షేమంగా తిరిగి రావడం వారికి ఎక్కడలేని ఆనందం కలిగించింది. అయితే రాజహంసుడు మాత్రం తన దుస్థితిని తలచుకొని దీనంగా ఉన్నాడు. అప్పుడు మంత్రులు వసుమతి రాజహంసునకు ధైర్యం చెప్పారు. ప్రభు, రాజ్య సంపదలు శాశ్వతం కావు, కష్టాలు కలకాలం ఉండవు. మీరు అధైర్యపడవద్దు. ఇదంతా దైవ సంకల్పం. విచారించి ప్రయోజనం లేదు. మాళవరాజులాగానే మీరు కూడా దైవాన్ని తోడు చేసుకోండి, శత్రువును నిర్జించండి అని బోధించారు. తరువాత అతన్ని శిబిరానికి తీసుకొని పోయి ఒంటి మీద గాయాలకు చికిత్స చేశారు. రాజహంసుని ఒంటి మీద గాయాలు మానిపోయాయి. కానీ అతని హృదయంలో పరాభవం అనే గాయం మానలేదు. మాళవ మాళవరాజు వల్ల తాను పొందిన అవమానం గుండెల్లో వ్రణంలా సెలవేస్తూనే ఉంది. దీనికి ప్రతిక్రియ ఏమిటా అని దీర్ఘంగా ఆలోచించాడు. చివరకు ఒకనాడు మహానుభావుడు తన కులగురువు అయిన వామదేవ మహర్షి వద్దకు వెళ్ళాడు. భక్తితో ఆయన పాదాలకు మ్రొక్కాడు. చేతులు జోడించి ఇలా విన్నవించుకున్నాడు. మహాత్మా, మాళవరాజు పరమేశ్వరుణ్ణి తపస్సుతో మెప్పించి అజేయమైన బలం సంపాదించుకున్నాడు. నాపై దండెత్తి వచ్చి నన్ను యుద్ధంలో ఓడించాడు. నా రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. మహర్షి, ఈ అవమానం నాకు దుర్భరంగా ఉంది. నేను కూడా ఘోరమైన తపస్సు చేసి శత్రువును జయించడానికి తగిన శక్తి సంపాదించుకుంటాను. ఇందుకు తగిన మార్గం నాకు ఉపదేశించండి.
మిమ్మల్ని శరణు వేడుకుంటున్నాను అన్నాడు. రాజహంసుడు ఇలా ప్రార్థించగా త్రికాలజ్ఞుడైన వామదేవుడు దివ్య దృష్టితో ఆలోచిస్తూ కొంచెంసేపు ఊరక ఉండిపోయాడు. ఆ తరువాత, రాజా, నీవు దిగులు పడకు. నీవు తపస్సు చేయవలసిన పని లేదు. అనతి కాలంలోనే నీకు ఒక కుమారుడు పుట్టబోతున్నాడు. అతను మహాపరాక్రమవంతుడై నీ వంశాన్ని ఉద్ధరిస్తాడని చెప్పాడు. రాజహంసుడు మహర్షి మాటలు విని చాలా సంతోషించాడు. సంతుష్ట హృదయుడై మంచి కాలం కోసం నిరీక్షిస్తూ ఉండిపోయాడు. పిమ్మట కొన్నాళ్లకు వసుమతీదేవికి నవమాసాలు పూర్తి అయినాయి. ఒక శుభముహూర్తాన ఒక కుమారుని కన్నది. ఆ పిల్లవాడు స సర్వ శుభ లక్షణాలతో వెలుగొందుతున్నాడు. ఆ కుమారుడికి రాజవాహనుడు అని పేరు పెట్టారు. రాజుకు పుత్రుడు పుట్టిన సమయంలోనే నలుగురు మంత్రులకు నలుగురు కుమారులు జన్మించారు. సుమతి కుమారుడు ప్రమతి, సుమిత్రుని పుత్రుడు మిత్రగుప్తుడు, సుమంత్రుని కుమారుడు మంత్రగుప్తుడు, సుశ్రుతుని తనయుడు విశ్రుతుడు. రాజకుమారుడు రాజవాహనుడు తనకు సమాన వయస్కులైన మంత్రి కుమారులు నలుగురితో కూడి ఆడుతూ పాడుతూ అల్లారుముద్దుగా పెరుగుతున్నాడు. తల్లిదండ్రులకు కన్నుల పండుగ చేస్తున్నాడు. ఇలా ఉండగా ఒకనాడు ఒక మునీశ్వరుడు ఒక బాలుణ్ణి వెంటబెట్టుకొని రాజు దగ్గరకు వచ్చాడు. ఈ విధంగా చెప్పాడు: రాజా, నేను దర్భలు సమిధలు తెచ్చుకోవడానికి అడవికి వెళ్ళాను. అక్కడ ఒక స్త్రీ ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నది. ఎవరు నీవు, ఎందుకిలా ఒంటరిగా దుఃఖిస్తున్నావు అని నేను అడిగాను. అప్పుడు ఆమె నాతో ఇలా చెప్పింది: స్వామి, నేను మిథిల దేశానికి రాజైన ప్రహారవర్మ దాసిని. మా రాజు తన స్నేహితుడైన మగధరాజు పట్టపుదేవి సీమంతోత్సవం కూడా చూడడానికై భార్యాబిడ్డలతో పుష్పపురానికి వచ్చాడు. అప్పుడు మాళవరాజు సైన్యంతో మగధపతిపై యుద్ధానికి సిద్ధమైనాడు. మా ప్రభువు మగధపతికి సహాయంగా వెళ్ళి మాళవభూతిని ఎదిరించాడు. ఆ యుద్ధంలో మాళవరాజుకే జయం చేకూరింది. అతను మా రాజును ఖైదీగా పట్టుకొని పిమ్మట దయతలచి విడిచిపెట్టాడు. అంతటా మా రాజుగారు మా అందరితో పాటు బయలుదేరి తన పట్టణానికి వెడుతుండగా త్రోవలో ఒక అడవి మధ్యలో బోయల గుంపు ఒకటి వచ్చి మీద పడింది. మా రాజు తాళలేక అంతఃపుర స్త్రీలను రక్షించుకునే ప్రయత్నంలో పారిపోయాడు. మేము వారితో పోరాడలేక వెనక్కు చిక్కాము.
మా రాజుకు కవల పిల్లలు, నేను నా కూతురు. ఆ పిల్లలకు దాదులుగా ఉన్నాం. అరణ్యంలో ఒకచోట పెద్ద పులి ఒకటి గాండ్రిస్తూ వచ్చి నా మీద పడింది. నేను భయకంపితురాలనై చేతిలో బిడ్డను జారవిడిచాను. వెంటనే ఆ పులి పిల్లవానిని నోట కరచుకొని పరుగు తీసింది. నేను నిస్సహాయురాలనై ఏమీ చెయ్యలేక చూస్తూ ఉండిపోయాను. అంతలో ఎక్కడ నుండో ఒక బోయవాడు హఠాత్తుగా వచ్చి వాడి అయిన బాణంతో పులి నొసట కొట్టాడు. వెంటనే అది గిరగిరా తిరిగి నేల మీద కూలిపోయింది. బోయవాడు రాకుమారుని ఎత్తుకొని ఎటో పరుగు తీశాడు. ఆ పిల్లవాడు ఏమైనాడో తెలియదు. రెండవ బిడ్డడితో నా కుమార్తె ఎటుపోయిందో అది ఎరుగను. రాకుమారుడు లేకుండా రాజు దగ్గరికి పోయి ఎలా ముఖం చూపించేదా అని ఎటూ తోచక ఇలా దుఃఖిస్తూ కూర్చున్నాను అంది. మహారాజా, ఆ స్త్రీ ఇలా చెప్పగా నేను ఆ సమీపంలో పుష్ప ఆ సమీపంలో ఉన్న బోయపల్లెకు వెళ్ళి విచారించాను. అక్కడ బోయలందరూ గుమికూడి రాకుమారుని తమ కులదేవత అయిన కాళికాదేవికి బలి ఇవ్వడానికి నిశ్చయించుకున్నారు. బలి ఏ విధంగా ఇవ్వాలి అనే విషయమై వారిలో వారికి చర్చ సాగుతున్నది. చెట్టు కొమ్మకు బిడ్డను వేలాడగట్టి కత్తితో నరకాలని ఒకడు, గొంతు వరకు ఇసుకలో పాతిపెట్టి బాణాలతో తల తెగ తెగవేయాలని మరొకడు, వేట కుక్కలచే చంపించాలని మరికొందరు ఇలా రకరకాల అభిప్రాయాలు వెల్లడిస్తున్నారు. రాజా, అప్పుడు నేను ఆ కిరాతుల దగ్గరికి పోయి, అయ్యా, నేను ముసలి బ్రాహ్మణుడను. ఈ అడవిలో నా కొడుకును పోగొట్టుకొని పరితపిస్తున్నాను. ఆ పసివాణ్ణి ఏ పులి ముంగింద మింగిందో, ఎవరైనా ఎత్తుకొని పోయారో తెలియదు. వాడి కోసం అడవి అంతా గాలిస్తున్నాను. మీకేమైనా నా బిడ్డ జాడ తెలిస్తే చెప్పి పుణ్యం కట్టుకోండి అని దీనంగా బతిమాలుకున్నాడు. ఆ బోయలకు ఎలాగో నా మీద కనికరం కలిగింది. స్వామి, ఇక్కడొక పిల్లవాడున్నాడు, వాడు మీ కొడుకేనేమో చూడండి అని నన్ను పిలుచుకొని పోయి చూపించాడు. అప్పుడు నేను వాడు నా కొడుకే అని చెప్పి ఆ పిల్లవాణ్ణి తీసుకొని రొమ్ముకు హత్తుకున్నాను. అప్పుడు బోయలు, బాపనయ్య, వీడి ఆయుష్ గట్టిది సుమా, పులి నోట పడి బతికాడు, అమ్మవారికి బలి కాకుండా తప్పించుకున్నాడు అని నాకు ఆ కథంతా వినిపించారు. అప్పుడు నేను వాళ్లకు కృతజ్ఞత తెలిపి పిల్లవాణ్ణి తీసుకుని ఇక్కడికి వచ్చాను. రాజా, వీడే ఆ పిల్లవాడు. వీణ్ణి మీకు అర్పిస్తున్నాను. ఇక నుంచి వీడికి మీరే తల్లి తండ్రి, వీడిని పెంచి పెద్ద చేయండి అని చెప్పాడు. రాజహంసుడు ఆ కథంతా విని తన స్నేహితుడైన ప్రభా ప్రహారవర్మకు ఇంతటి ఆపద వచ్చినందుకు పరితపించాడు. పిల్లవాడైనా లభించినందుకు సంతోషించాడు. ఆ పసివాడికి ఉపహారవర్మ అని పేరు పెట్టాడు. తన కుమారులు తన కుమారుడు రాజవాహనునితో పాటు వాణ్ణి కూడా ప్రేమతో పెంచుతున్నాడు. తర్వాత కథాంశాన్ని ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ధన్యవాదాలు.